బాల్ బ్యాడ్మింటన్ క్రీడ జాతీయ హోదా పునరుద్ధరించి క్రీడా పూర్వ వైభవానికి కృషి చేయాలని శ్రీకాకుళం జిల్లా బాల్ బ్యాడ్మింటన్ ఉపాధ్యక్షులు రొప్ప రమణమూర్తి కోరారు. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడును ఢిల్లీలో ఆయన క్యాంపు కార్యాలయంలో ఈ సందర్భంగా కలిశారు. భారత క్రీడా మంత్రిత్వ శాఖ ప్రభుత్వం బాల్ బ్యాడ్మింటన్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు 1959వ సంవత్సరంలో గుర్తింపు ఇచ్చిందని, నాటి నుంచి 2021 వరకు అంటే 62 సంవత్సరాలు జాతీయ క్రీడల్లో గుర్తింపు కొనసాగించారని, 2022వ సంవత్సరంలో ఎటువంటి లేఖ లేదా నోటీస్ ఇవ్వకుండా గుర్తింపును పునరుద్ధరించలేదని అన్నారు. Ball badminton federation of India 5 ప్రభుత్వ రంగాలతో సహా 26 అనుబంధ రాష్ట్ర యూనిట్లను కలిగి ఉందని తెలిపారు. ఈ ఆట ఆంధ్రప్రదేశ్తో పాటు దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందిందని, ఇప్పుడు ఇది మణిపూర్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, అస్సాం, బీహార్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, ఢిల్లీ, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ మొదలైన వాటిలో ప్రాచుర్యం పొందిందని తెలిపారు. మంత్రిత్వ శాఖ tennis ball, cricket, cycle polo, అత్యపాట్య, tennis, volleyball, kho kho, మాల్కోట్ మొదలైన వంటి స్వదేశీ ఆటలకు గుర్తింపు ఇచ్చిందని అన్నారు. బాల్ బ్యాడ్మింటన్ 1870 నుండి గ్రామీణ భారతదేశం నుండి గ్రామీణ ప్రాంతాల్లో ఆడే పురాతన ఆటని అనేక హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ క్రీడాశాఖ ప్రతీకార వైఖరిని ప్రదర్శిస్తూ గుర్తింపును పునరుద్ధరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆట పాఠశాల ఆటలు మరియు అఖిల భారత విశ్వవిద్యాలయాల్లో చేర్చబడిందని గుర్తు చేశారు. కాబట్టి బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారుల భవిష్యత్తు లేకపోవడం వల్ల క్రీడాకోట, విద్య మరియు ఉపాధి అవకాశాలను కోల్పోతున్నందున ఈ సమస్యను పరిశీలించాలని ఆయన కోరారు. వీటిపై ఎంపీ స్పందిస్తూ బాల్ బ్యాడ్మింటన్ క్రీడకు జాతీయ హోదా పునరుద్ధరించాలని కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్యాకు వినతి పత్రం అందజేశారు.